తెలుగు రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. వరద చేసిన నష్టాన్ని తలుచుకుని కన్నీరు మున్నీరవుతున్నారు. సర్వం కోల్పోయి వీధిన పడ్డామని గొల్లుమంటున్నారు. ప్రభుత్వాలు చేయూతనందించి ఆదుకోవాలని కోరుకుంటున్నారు. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా వరద ప్రభావిత అంశాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నల్గొండ జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే భారీ నష్టం వాటిల్లిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా సూర్యాపేట జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లాలో విస్తారంగా వర్షాలు పడ్డాయి. దీంతో పాటు ఇటు సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి కోదాడ నియోజకవర్గం, హుజూర్ నియోజకవర్గంలో అయితే భారీగా వర్షపాతం నమోదు కావడంతో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయంగా మారిపోయాయి. భారీగా ఆస్తి నష్టం, అదేవిధంగా పంట నష్టం కూడా సంభవించింది. దీంతో పాటు ఇటు జిల్లా అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమయ్యి ఈ పరిసర ప్రాంతాలన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఇటు నారా ఇటు నల్గొండకు వచ్చేసరికి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, అదేవిధంగా సూర్యాపేట జిల్లాకి చెందినటువంటి కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ కూడా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా సమీక్షిస్తున్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ వర్షాభావ పరిస్థితులను కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అక్కడ సహాయ చర్యలు కూడా ముమ్మరంగా చేపడుతున్నారు. అయితే నిన్న కొద్దిగా ఎడతెరిపి ఇవ్వడంతో ఈ సహాయ చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. మళ్ళీ రాత్రి నుంచి కూడా ఈ అల్పపీడన ప్రభావం కారణంగా, వాయుగుండ ప్రభావం కారణంగా కూడా రాత్రి నుంచి కూడా మళ్ళీ తేలికపాటి వర్షాలు కురవడంతో మొత్తం రోడ్లన్నీ కూడా జలమయంగా మారాయి. దీంతో ఇటు సూర్యాపేట జిల్లా మొత్తం కూడా అయితే అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా అయితే కోదాడ, హుజూర్ నియోజకవర్గంలో అయితే ఈ వరద ప్రభావం అయితే తీవ్ర ప్రభావం చూపుతుంది. సుమారు ఇరవై ఏడు వేల ఎకరాలలో కూడా పంట నష్టం జరిగింది. దీంతో పాటు ఇటు విద్యుత్ స్తంభాలు సుమారు ఏడు వందల పైగా విద్యుత్ స్తంభాలు నేలకొరికిపోయాయి. అదేవిధంగా రెండు వందల ముప్పై ట్రాన్స్ఫార్మర్లు అయితే పొలాల్లో కావచ్చు, ఇటు ఊళ్ళల్లో కావచ్చు, మొత్తం కూడా రెండు వందల ముప్పై ట్రాన్స్ఫార్మర్లు కూడా ధ్వంసమయ్యాయి. అదేవిధంగా ఇరవై రెండు కచ్చా ఇల్లులు, పద ఏడు పక్కా ఇల్లులు, మొత్తం కూడా ముప్పై మూడు పైగా ఇల్లులు కూడా ధ్వంసం అయ్యాయి. ఇదే విధంగా కొన్ని మిట్టి మధ్యలో కూడా ఎక్కడికెక్కడ ధ్వంసం అయిపోయిన పరిస్థితి అయితే ఉంది. దీంతోపాటు మొత్తం కూడా ఇటు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటివరకు అయితే ముగ్గురు చనిపోయారని కూడా చెప్పుకోవచ్చు ఈ వరద ప్రభావం కారణంగా. ఆదివారం రోజు అయితే ఆ వరద ప్రవాహంలో వరద ప్రవాహం అంచనా వేయక కారులో ప్రయాణిస్తున్నటువంటి రవి అనే వ్యక్తి అయితే ఆ ఉదయం పూట మృతి చెంది ఆ కాలువలో కొట్టుకొచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఆ గంట తర్వాత అదే కోదాడ ప్రాంతంలోనే వెంకటేశ్వర అనే మరో వ్యక్తి కూడా ఈ వరద ప్రవాహం తెలియక సైడ్ కాలువలో పడి మృతి చెందారు. అయితే ఇప్పుడు తాజాగా ఆ ఉదయం సూర్యాపేట జిల్లా, యాదాద్రి భువనగిరి జిల్లా అడ్డగూడూరు మండలం మానాయికుంటలో ఓ రుద్రాలు కూడా ఈ వరద ప్రవాహం తెలియక రాత్రి వర్షాల కారణంగా ఈ వరద ప్రవాహం మొత్తం కూడా గ్రామంలో చేరింది. అయితే ఈ సైడ్ కాలువలు తెలియక అర్థం కాక ఓ రుద్రాలు, ఐలమ్మ అనే రుద్రాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి రుద్రాలు అయితే ఆ రహదారిపై వెళ్తా సైడ్ కాలువలో పడి మృతి చెందింది. ఇప్పటి వరకు అయితే సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా ముగ్గురు మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. ఇటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా పంట నష్టం సంభవించింది. అయితే ఇప్పటికే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు జిల్లా కలెక్టర్లు కూడా దీనిపైన ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తున్నారు, సహాయ చర్యలు చేపట్టారు. దీంతో పాటు ఇటు రెండు రాష్ట్రాల సరిహద్దు ఉన్నటువంటి కోదాడ శివారు ప్రాంతం అయిన నల్లబండగూడెం వద్ద కూడా గత రెండు రోజుల నుంచి కూడా అక్కడ రాకపోకలు నిలిచిపోయాయి. సుమారు ముప్పై గంటల తర్వా ముప్పై గంటల తర్వాత కూడా ఇక్కడ ఈ రాకపోకలు అయితే ప్రారంభమయ్యాయని చెప్పుకోవచ్చు. నిన్న ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సరిహద్దు ప్రాంతమైనటువంటి ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద ఫ్లైఓవర్కి అనుకున్నటువంటి రహదారి మొత్తం కూడా కోతకు గురయ్యి ఆ రహదారి కుంగిపోవడంతో ఒకవైపు రహదారి మొత్తం నిలిపివేశారు. వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఇరు రాష్ట్రాల అధికారులు కూడా దీనిపైన చర్చ చేసుకుని ఒక నిర్ణయం చేసుకొని ఆ పాత బ్రిడ్జిని మొత్తం కూడా నిలిపివేసి కొత్త బ్రిడ్జి పై నుంచి కూడా నిన్న సాయంత్రం నుంచి కూడా ఇటు వాహనాలు రాకపోకలకు అయితే అనుమతించారు. ప్రస్తుతానికైతే హైదరాబాద్ విజయవాడ హైవే మొత్తం కూడా క్లియర్గా ఉంది. వాహన వాహనాలకు సంబంధించినటువంటి రాకపోకలు మొత్తం కూడా యథావిధిగా నడుస్తున్నాయి. సుమారు ముప్పై గంటల తర్వాత అయితే ఈ ఆర్టీసీ బస్సులు, అదేవిధంగా హెవీ వెహికల్స్, లారీలు, డీసీఎంలు, పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా ఇటు ఈ హైవే పైన జాతీయ రహదారి పైన అయితే వాహనాలు రాకపోకలు కూడా కొనసాగుతున్నాయి. అసలు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజుల నుంచి కురిసినట్టు వర్షాలకైతే తీవ్ర నష్టం వాటిల్లింది. దీంతో పాటు ప్రధాన రహదారులన్నీ కూడా కోతకు గురయ్యి భారీ నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే దీనిపైన రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా సమీక్ష నిర్వహించారు. ఈ రహదారులు మొత్తం కూడా మరమ్మతులు చేపట్టి ఇటు గ్రామాలకి అనుసంధానంగా ఈ ఈ రహదారులు మొత్తం కూడా యథావిధిగా కొనసాగించాలి, మరమ్మతులు చేపట్టాలంటే కూడా భారీగా ఖర్చు అవుతుందని కూడా ఇప్పటికే అంచనాలు వేశారు. అయితే పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత ఎంత నష్టం వాటిల్లింది, వీటి వరకు ఎంత బడ్జెట్ అవుతుంది అనేది కూడా తెలియజేస్తామని చెప్పి నేను ఒక ప్రకటనలో కూడా తెలియజేసిన సందర్భం అయితే ఉంది. అదేవిధంగా ఇటు హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గ ప్రాంతాల్లో భారీ నష్టం సంభవించిన పరిస్థితుల్లో సోమవారం సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ సూర్యాపేట జిల్లాలో పర్యటించారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులపైన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన కూడా అధికారులతోటి సమావేశం అయ్యారు. ఉన్న పలంగా సూర్యాపేట జిల్లా కలెక్టర్కి అయితే ఐదు కోట్ల నిధులు మంజూరు చేసి ఇక్కడ సహాయ చర్యలు తీసుకోవాలి, ఎక్కడ ఏ పరిస్థితులు ఉన్నా కూడా మొత్తం పూర్తి అధికారాలు కూడా ఇక్కడ జిల్లా కలెక్టర్కి తేజస్ పవన్ నందలాలు కూడా ఇచ్చారు. దీంతో ఇక్కడ సహాయ చర్యలు అయితే ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ప్రధానంగా ఇటు కోదాడ నియోజకవర్గంలో చూసుకుంటే శ్రీనగర్, షిరిడి సాయి నగర్, అదేవిధంగా పలు కాలనీలు కూడా ఇప్పటికీ కూడా నీళ్లు మోకాళ్ళలోతు నీళ్లు కూడా చేరి ఉన్నాయి. ఇక్కడ సహాయ చర్యలు చేపట్టారు. ఆ నీళ్లు మొత్తం కూడా తొలగిపోయినప్పటికి కూడా బురదమయంగా ఆ ఇల్లు పరిసర ప్రాంతాలు మొత్తం కూడా బురదమయంగా ఉంది. ఇప్పటికే మున్సిపాలిటీ అధికారులు కూడా దీనిపైన ముమ్మరంగా చర్యలు చేపట్టారు. ఆ పారిశుద్ధ్య కార్యక్రమం అయితే ముమ్మరంగా జరుగుతుంది. దీంతోపాటు ఇక్కడ యాదాద్రి భువనగిరి జిల్లాలో మూసీ నది ప్రవాహం కూడా ఉధృతంగా కొనసాగుతుంది. గత మూడు రోజులు కురుస్తున్నటువంటి వర్షాలకు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తుంది. అక్కడి నుంచి వరద నీరు క్రమంగా ఇటు భువనగిరి జిల్లా వైపు రావడంతో ఇక్కడ బీబీ నగర్ సంగం వద్ద కూడా మూసీ నది ఉన్నటువంటి ఆ ప్రధాన లో లెవెల్ బ్రిడ్జిలు మొత్తం కూడా పొంగి పొర్లుతున్నాయి. దీంతో ఉదయం నుంచి కూడా రాకపోకలు కూడా నిలిపివేశారు. ఇటు సంగము అదేవిధంగా బొల్లాపల్లికి సంబంధించినటువంటి రాకపోకలు మొత్తం కూడా ఉదయం నుంచి కూడా నిలిచిపోయాయి. ఎవరూ కూడా ఈ రహదారి నుంచి కూడా వెళ్లకుండా ఉండాలని చెప్పి కూడా ఆ పోలీసులు అయితే అక్కడ భారీ గేట్లు కూడా ఏర్పాటు చేసి రాకపోకలను కూడా పూర్తిగా నిలిపివేశారు. వరద ఉధృత తగ్గిన తర్వాత ఇటు ప్రయాణం అయితే కొనసాగించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం అయితే పోలీసు అధికారులు చెప్పారు.
ఇటు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా వర్షాభావం అయితే తీవ్రంగా ఉంది. నిన్నటి నుంచి కూడా రాత్రి నుంచి కూడా తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. నిన్న కాస్త ఎడతెరిపి ఎడతెరిపి వచ్చింది, కొంచెం పర్లేదు, పంట నష్టం వేసుకోవచ్చు అని కూడా అధికారులు కూడా అయితే క్షేత్రస్థాయిలో పరిశీ పర్యటిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో రాత్రి నుంచి తేలికపాటి వర్షాలు కురవడంతో కూడా ఈ రోజు కూడా క్షేత్రస్థాయిలో పరిశీ పరిశీలించడానికి కూడా వీలు లేకుండా పోయింది. అయితే ఎక్కడైతే కొద్దిగా ఎడతెరిపి ఉందో, ఎక్కడైతే కొంచెం వర్షం లేని ప్రాంతాల్లో కూడా ఇటు వ్యవసాయ అధికారులు, అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులు కూడా ముమ్మరంగా ఆ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ పంట నష్టం, ఆస్తి నష్టం కూడా వేస్తున్నారు. ఎక్కడ కూడా విద్యుత్కి అంతరాయం లేకుండా నిరంతరం విద్యుత్ అందే విధంగా కూడా ఆ అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ఇదే విధంగా ఇక్కడ నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు కూడా, ఇటు నీటిపాటు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ ఉమ్మడి జిల్లా సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు పరిస్థితులను అన్నింటి కూడా సమీక్షిస్తున్నారు. అక్కడ కావాల్సిన సహాయ చర్యలను కూడా తీసుకుంటున్నారు. తగిన అధికారులు కూడా తగిన సలహాలు, సూచనలు, ఆదేశాలు కూడా జారీ చేశారు. నిన్న ఎక్కడైతే హుజూర్ నగర్ ప్రాంతంలో ఒక ఇరిగేషన్ శాఖ అధికారి ఏఐ అక్కడ విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారని చెప్పి అతను కూడా సస్పెండ్ చేయడం కూడా జరిగింది. వెంటనే అక్కడ పర్యటించినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే అధికారిని కూడా సస్పెండ్ చేసి వెంటనే ఇక్కడ సహాయ చర్యలు చేపట్టాలని చెప్పి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా హుజూర్ నగర్లో పర్యటించ పర్యటించినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడ ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా పరిశీలించారు. ప్రధానంగా చూసుకుంటే మేల చెరువు వద్ద ఉన్నటువంటి ప్రధాన రహదారి వంతెన నిన్న కూలిపోవడంతో ఆ ప్రా ఆ ప్రాంతంలో రాకపోకలు మొత్తం కూడా నిలిచిపోయాయి. అదేవిధంగా హుజూర్ నగర్ ప్రాంతంలో పలు చెరువులు కూడా గండిపడిపోయినాయి. దీంతో రాకపోకలు కూడా తీవ్ర అంతరాయం కొనసాగుతుంది. ఇప్పుడు కూడా పలు ప్రాంతాల్లో అయితే రాకపోకలు నిలిచిపోయాయి. దీనిపైన అధికారులు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ రాకపోకలకు ఆల్టర్నేట్గా మరో రహదారి మరో రహదారిని చూపించి ఆ దాని నుంచి కూడా వెళ్ళాలని కూడా ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పటికి కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా కూడా ఇరవై ఏడు పైగా చెరువులు అయితే కట్టలు దిగి పొంగిపొర్లున్న పరిస్థితి అయితే ఉంది. దీంతో ఇటు పంట పొలాలు అయితే పూర్తిగా మునిగిపోయి ఉన్నాయి. పంట పొలాల్లో ఇసుక మేట వేస్తుంది. సుమారు ఇప్పటి వరకు ఒక సూర్యాపేట జిల్లాలోనే ఇరవై ఏడు వేల పైగా ఎకరాల్లో పంట నష్టం సంభవించిందని కూడా అధికారులు చెబుతున్నారు. ఇంకా ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో అయితేనేమో ఇంకా ఐదు వేల ఎకరాల్లో పంట నష్టం సంభవించిందని ఒక ప్రాథమిక అంచనా మాత్రమే వచ్చింది. పూర్తిగా ఈ రెండు రోజులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ అసలు మొత్తం ఎంత నష్టం వచ్చిందో తెలియజేసే అవకాశం ఉంది. అయితే ఈ పూర్తి పూర్తిగా క్షేత్రస్థాయిలో కనుక పర్యటించినట్లయితే దీని సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. సుమారు యాభై వేల ఎకరాల్లో పంట నష్టం వచ్చే అవకాశం కూడా ఉన్నట్లు కూడా అధికారులు అయితే ఇప్పటివరకు చెబుతున్న సమాచారం అయితే ఉంది. ఇది ఇప్పటి వరకు ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా పరిస్థితి. ఈ వర్షాభావాల ప్రభావం కారణంగా సూర్యాపేట జిల్లాలో అయితే ఇప్పటి వరకు ముగ్గురు మృతి చెందడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఉదయం తాజాగా ఓ వృద్ధురాలు కూడా ఈ సైడ్ కాలంలో నీరు కనబడగా మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఓవరాల్గా ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి తాజా సమాచారం. Over to studio.